భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలపై రాష్ట్ర కిసాన్ మోర్చా పిలుపుమేరకు భద్రాద్రి కొత్తగూడెం కలెక్టరేట్ వద్ద నిరసన చేపట్టిన బీజేపీ. బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు చేసిన మోసపూరిత హామీలపై జిల్లా కిసాన్ మోర్చా పర్యవేక్షణలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేసిన భారతీయ జనతా పార్టీ నాయకులు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా ముఖ్యంగా వ్యవసాయ శాఖ మంత్రి ఈ ప్రాంతనికి చెందిన వ్యక్తి అయిన రైతులకు ఒరిగింది ఏమీ లేదని, సీతారామ కాలువ ఇరు ప్రక్కన ఉన్న రైతులు నీళ్లు లేక అహర్నిశలు కష్టాలు పడుతున్న నీళ్లు తరలించకపోయే కార్యక్రమాలు చేస్తున్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ఏ విధంగా స్పందించడం లేదని, రైతులకు ఇస్తానన్న పదిహేను వేలు ఇవ్వకుండా ఆరు వేలు మాత్రమే రైతులకు భరోసా కింద ఇవ్వడం ఎంతవరకు సబబని అన్నారు. మీ పార్టీ ఇచ్చిన మోసపూరిత హామీలు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని, స్థానిక సంస్థల ఎలక్షన్లు వచ్చినప్పుడే రైతులకు పూర్తిగా రుణమాఫీ చేయకుండా కొంతమందికి రుణమాఫీ చేసి, రైతులందరికీ రుణమాఫీ చేశామని అబద్ధపు మాటలు చెబుతున్నారని, రైతులకు చేరకుండా చూస్తున్న ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వమని విమర్శించారు. రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ అధికారం తప్పక వస్తుందని.
గారి వరంగల్ డిక్లరేషన్లో ఏదైతే మరి ఈరోజు మేము ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారెంటీలు, మాకు భగవద్గీత, హిందువులకి భగవద్గీత ఏ విధంగానో సమానము, మరి క్రైస్తవులకి బైబిల్ ఏ విధంగా ప్రమాణము, మరి ఎవరైతే ముస్లింలకి ఖురాన్ ఏ విధంగా ప్రమాణమో మాకు ఈ మేనిఫెస్టో వాటికంటే ఎక్కువ అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి ఆ రోజు రైతులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా మరి ఈరోజు అమలు చేయలేని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మరి ఇప్పటికి రెండు వేల ఇరవై మూడు రబీకి సంబంధించిన రైతు భరోసాను ఎగ్గొట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ రబీ రెండు రైతు భరోసాలు ఎగ్గొట్టారు. కానీ ఈరోజు హడావుడిగా మరొక కేవలము ఖరీఫ్ సంబంధించింది, అది కూడా స్థానిక సంస్థ ఎన్నికల కోసము ఈరోజు రైతు భరోసా ఇచ్చినటువంటి సందర్భం చూశారు. మళ్ళా ఈ యొక్క ఎన్నికలు అయిపోతే మళ్ళీ ఈ యొక్క రైతు భరోసా బంద్ అవుతుందని స్పష్టంగా ప్రజలకు ఈరోజు రైతులకు అర్థమైంది. కాబట్టి ఒక రైతు భరోసా కాదు, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. దాంతోపాటు రైతులకు సంబంధించినటువంటి బీమా పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. పన్నెండు రకాలైన పంటలు, మరి పత్తి కావచ్చు, వరి కావచ్చు, మరి జొన్నలు కావచ్చు, ఇలా పది రకాలైనటువంటి చెరుకు, పది రకాలైన పంటలకి కింటాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు. మరి ఇలా సంపూర్ణమైన రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. మరి ఈ రోజు ఇలా చెప్పుకుంటూ పోతే రైతులకు చెప్పినటువంటి ఏ ఒక్క హామీ కూడా ఈరోజు అమలయ్యే పరిస్థితి లేదు. కేంద్రం అమలు చేస్తున్న ఫసల్ బీమా పథకాన్ని అన్న కనీసం అమలు చేస్తే అకాలంలో వర్షాలకి అతి మరి అతివృష్టి అనావృష్టికి నష్టపోయిన రైతులకు ఈరోజు నష్టపరిహారం వచ్చే అవకాశం ఉంది. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఫసల్ బీమా పథకాన్ని కూడా యొక్క రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయట్లేదు. కాబట్టి ఇలా చెప్పుకో అనేక సమస్యలు ఈరోజు రైతులు, ముఖ్యంగా కేంద్రము ఈరోజు కావాల్సినంత ఎరువులు ఇచ్చినా కూడా ఈరోజు కావాల్సినటువంటి ఎరువులు ఇచ్చినా కూడా మరి ఈరోజు దళారుల చేతిలో మార్కెట్ ద్వారా పంపిణీ చేయాల్సిన ఎరువులు ఈరోజు మరి యూరియా లాంటి ఎరువులు ఈరోజు దళారుల చేతిలో.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమాన్ని రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆఫీసుని ముట్టడించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేసిందో ఫసల్ బీమాని కేంద్ర ప్రభుత్వం అమలు చేయమని బడ్జెట్ కేటాయించిన ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాదిన్నర నుంచి ఫసల్ బీమా అమలు చేయకపోవటం, భద్రాద్రి జిల్లా ఏజెన్సీ జిల్లా, భద్రాద్రి జిల్లాకి ఇరువైపులా గోదావరి ఉన్నది. కానీ ఇక్కడ ఒక్కొక్క రైతు మూడు దఫాలుగా నష్టపోయినా కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమాంటి నష్టపరిహారం అందక, పైగా కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన ఫసల్ బీమాని అమలు చేయకుండా రైతు భరోసా రైతులకు ఎగ్గొట్టి, రైతు బీమా ఎగ్గొట్టి, రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తానని రైతు రుణమాఫీ చేయకుండా కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇవాళ రైతులని నట్టేట ముంచిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కిసాన్ మోర్చా ఒకటే హెచ్చరించుతుంది. నువ్వు మొత్తం అబద్ధాలు ఆడి ఇవాళ అధికారంలోకి వచ్చావు. మేము రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో అనేక రైతుల పక్షాన అనేక ఉద్యమాలు చేసి మీ రాష్ట్ర ప్రభుత్వం మెడలుంచుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.